పదవి వచ్చిన వారు పెత్తనం చేయొద్దు, పదవికి వన్నె తెచ్చేలా పని చేయాలి. పిఎసిఎస్ చైర్మన్ల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. పార్టీలో పదవులు ఇచ్చిన వారు పెత్తనం చెలాయించకుండా ఇచ్చిన పదవులకు వన్నె తెచ్చేలా పనిచేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు ప్రాంతంలో సహకార సంఘాలు రైతులకు అండగా నిలిచి వారికి అందుబాటులో ఉండాలన్నారు. ఈ సంఘాల ద్వారా విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు అందించాలన్నారు. సొసైటీలలో ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధికి కృషి చేయాలి అన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని, రైతుల సంక్షేమం కోసం ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. అదేవిధంగా సొసైటీ సభ్యులుగా ఎన్నికైన వారు చైర్మన్లు పక్షపాతం లేకుండా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత ఆనంద డోలికల మధ్య తలమంచి, గుండాలపాలెం, ఎల్లాయపాలెం సొసైటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన ఎల్లాయపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకొల్లు వంశీధర్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ మన్నారపు వెంకటేశ్వర్లు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గుండాలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ పంది శ్రీనివాసులు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు శ్రీ పిటి సూర్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి, ఇంకో డైరెక్టర్ శ్రీ కుందర్తి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాథమిక సహకార సంఘాల గురించి నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది రైతులు, ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదండలుగా ఉండి మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందుండి చేదోడు వాదోడుగా మనల్ని వెన్నుండి నడుపుతున్నారు ముందుకి. అదే విధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు, సబ్సిడీల్లో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపికగా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి మీరు గౌరవం తీసుకురావాలి కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెత్తనం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న రోజే మీకు కానీ గౌరవము, ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇక్కడ ఈరోజు మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనకి రైతన్నలకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి నేను మరోసారి మాటిస్తూ, ఈరోజు చాలా దగ్గర ఈ ప్రాథమిక సహకార సంఘాల ప్రమాణ స్వీకారాలు జరిగాయి. కానీ ఇంత ఆనందంగా మీరందరూ మీ నాయకుల కోసం ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళందరినీ ఎంతో సంతోషపెట్టేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి అందరూ ఇదే మాదిరిగా కలిసికట్టుగా ఉండాలని, మన కోవూరు నియోజకవర్గానికి వెన్న కావాలని నాయకులందరూ కూడా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.